Hi hello, welcome back to the kitchen vibes. ఇవాల్టి రెసిపీ స్వీట్ గవ్వలు. గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. సో ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గవ్వలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు ఇందులో పావు స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట సోడా, అలాగే 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా కరిగించి వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పిండికి పట్టించాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి ముద్దలాగా ఫామ్ అయ్యేదాకా మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ పిండిని ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా అయినా గవ్వలు పర్ఫెక్ట్గా రావు. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. 15 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలాగా తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. సో ఇలా ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మరీ పెద్దగా అయినా కూడా గవ్వలు లోపల దాకా ఫ్రై అవ్వవు. సో ఇలా మొత్తం అంతా పిండిని కూడా ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పూరి కాల్చుకునే జల్లి గరిట మీద ఒక బాల్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకొని రోల్ చేస్తే గవ్వ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో గవ్వల పీట లేకపోయినా ఇలా పూరి గరిటెతో ఈజీగా గవ్వలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మొత్తం అన్ని బాల్స్ కూడా ఇలానే ఒక్కొక్కటిగా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేస్తే గవ్వల షేపులో చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ గవ్వలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ గవ్వలన్నిటిని వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకుండా ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే వాటికి అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మొత్తం అన్నీ తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గవ్వల్ని పక్కన పెట్టేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. సో పాకం కోసం 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. ఇందులో పావు కప్పు దాకా వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ సిరప్ని ఒక్కసారి వడకట్టుకొని మళ్ళీ ఇదే కడాయిలో వేసుకొని పాకం రెడీ చేసుకోవాలి. ఈ సిరప్ ఇలా పొంగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. గ్యాస్లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. పాకం ఇలా కలుపుతూనే రెడీ చేసుకోవాలి. ఇలా గట్టి తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని పాకంలో వేసి మొత్తం అంతా పాకాన్ని గవ్వలకి బాగా పట్టించాలి. ఇలా కలుపుతూనే పాకాన్ని బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి గవ్వలు మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే గవ్వలు కాస్త చల్లారిపోయిన తర్వాత వీటిని సపరేట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో టేస్టీ అండ్ యమ్మీ గవ్వలు రెడీ అయిపోయాయి. సో ఈ పండగకి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for watching.